అస్మద్గురుభ్యో నమః. పరమాచార్య స్వామివారి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ ప్రతిరోజు మనం పరమాచార్య స్వామివారి జయంతి రేపు ఇరవయో తారీఖు తారీఖుల ప్రకారం అయితే, నక్షత్రాల ప్రకారం అయితే మొన్న బుధవారం అయిపోయింది. అయితే ఆయన జయంతి ఉత్సవాలలో భాగంగా మనం ప్రతిరోజు స్వామివారి యొక్క ఒక లీల, ఒక జ్ఞాపకాన్ని మనం చెప్పుకుంటూ ఉన్నాం కదా. ఆ జ్ఞాపకాలలో భాగంగా ఈరోజు పరమాచార్య స్వామివారి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ ఒక వెంటాడే జ్ఞాపకాన్ని కూడా మనం గుర్తు చేసుకుందాం. పంతొమ్మిది వందల తొంభై నాలుగు జనవరి ఎనిమిది శనివారం సాయంత్రం నాలుగు గంటలకి kanchipuram నుండి ఫోన్ వచ్చింది. కొద్దిసేపటి క్రితమే శ్రీ శ్రీ మహాస్వామివారు సిద్ధి పొందారు అన్న విషయం చెప్పారు. జీవితంలో మొట్టమొదటిసారిగా పెద్ద పిడుగుపాటుకు గురయ్యి మ్రాన్ పడిపోయాను. ఏం చెయ్యాలో తోచలేదు. కానీ వెంటనే kanchipuram వెళ్ళాలి అన్న కోరిక. తంజావూరు బంగారు కామాక్షి అమ్మవారి యొక్క ఆలయ పాత అధికారి ఒకరు చాలా కాలం క్రితం నాతో చెప్పిన ఒక విషయం గుర్తొచ్చింది. kanchipuram శ్రీమఠం పీఠాధిపతి సిద్ధి పొందితే సమాధి చేసేలోపు శ్రీ కామాక్షి అమ్మవారి యొక్క శేషవస్త్రము, ఆలయ ప్రసాదము ఇవి ఆ శరీరానికి సమర్పించాలి. అంతే. అది గుర్తొచ్చిన వెంటనే ఆలయానికి వెళ్ళి కొత్త బెనారస్ పట్టుచీర అమ్మవారికి అలంకరింపజేసి పూజ చేసి ఆ వస్త్రాన్ని దాంతోపాటు ప్రసాదాన్ని ఈ వీటితోటి కారులో kanchipuram బయలుదేరాను. తట్టుకోలేని దుఃఖం, భరించలేని బాధ. నాకు కలిగిన నష్టానికి కాదు కాదు, నాకు మాత్రమే కాదు, యావత్ భారతావనికి, యావత్ ప్రపంచానికే, అందరి భక్తులకి కలిగినటువంటి నష్టానికి చింతిస్తూ ఉన్నాను. కానీ ఏం చేయగలను? శ్రీమద్ భాగవతంలో శ్రీకృష్ణ పరమాత్మ నిర్యాణం జరిగినప్పుడు తన సోదరులతో అర్జునుడు అన్న మాటలు నాకు ఇప్పుడు గుర్తొస్తున్నాయి. కృష్ణుడిక లేడు, మనతో పాటు మన చుట్టంలా తిరిగి మనల్ని వదిలి వెళ్ళిపోయాడు. ఆయన స్వస్వరూపాన్ని తెలుసుకోలేకపోయాం అన్న విషయం నిరాశ కలిగిస్తుంది. ఆయన మన చుట్టూ సచ్చిదానంద స్వరూపం ఇక్కడ రోటితో కట్టబడి ఉంది అంటారు శ్రీశుకులు. అలాగా అదేవిధంగా సచ్చిదానంద పరబ్రహ్మం ఆచార్యుల రూపంలో మనతో పాటు సామాన్యుని వలె సంచరించి దర్శనాలిస్తూ ఉపదేశాలు చేస్తూ ఆ దివ్య పాద చరణాలతో దేశం నలుదిక్కులా పర్యటించి లోక సంక్షేమం కోసం పాటుపడి జాతి మత వ్యత్యాసం లేకుండా అందరినీ ఆదరించారు మహాస్వామివారు. ప్రతి ఒక్కరూ వారి వారి విధులు సక్రమంగా నిర్వర్తించేలా బోధ చేసి వారిని సరిచేసి సాటిలేని ఆచార్యులుగా వెలుగొందారు మహాస్వామివారు. ఎన్నో దేవస్థానాల గౌరవాలు ప్రసాదాలతో అలంకరించినటువంటి స్వామివారి స్థూల శరీరాన్ని ప్రజాదర్శనం కోసం ఉంచారు. పక్కనే జయేంద్ర స్వామివారు ఉన్నారు, విజయేంద్ర సరస్వతి స్వామివారు కూడా ఉన్నారు. ఎంతటి దుఃఖం, బాధ!
వారికి స్వామివారి పరిపూర్ణ అనుగ్రహం ఉంది. వారికి ఎప్పుడు స్వామివారి యొక్క ధ్యానంలో, గురు ధ్యానంలో, గురు సేవలో, గురువాక్య పరిపాలనలో ముగిలి మునిగిపోయి ఉన్నారు వాళ్ళు. ఒకవైపు అశేషమైనటువంటి శిష్యకోటి, మరొక వైపు శోకతప్త ముఖాలతో మహమ్మదీయులు, ఇటువైపు క్రైస్తవ పాస్టర్లు, నన్స్, కుల మత జాతి లింగ భేదం లేని అసంఖ్యాకమైనటువంటి జనులు. అటువంటి జనసమూహం కలవడం ఒక క్లిష్టమైన విషయమే. అంటే హిందూ, ముస్లిం, క్రైస్తవ ఈ ముగ్గురు సాంప్రదాయాల వాళ్ళు కూడా స్వామివారికి భక్తులు ఉన్నారు. కానీ నిజం ఏంటంటే వారందరూ ఎంతో ప్రేమతో భక్తితో స్వామివారిని దర్శించుకున్నవారే. వారిని స్వామివారు కూడా కుల మత వర్ణ వర్గ విచక్షణ పేద ధనిక భేదము చూపకుండా అనుగ్రహించారు. ఇంతటి మహోన్నతమైనటువంటి స్వామివారి యొక్క వ్యక్తిత్వం. ఆయన వెళ్ళిపోయారు అంటే నమ్మడానికి కూడా మనసు అంగీకరించట్లేదు. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వం. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.